హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలి ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి నైట్ వ్లాగ్ అండి. ఇప్పుడే కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా టైం ఎంత అయింది చూడు, 8:40
8:50.
8:50 అవుతుందండి. ఇప్పుడే మా బాబు టౌన్కి వెళ్ళి సామాన్లు కూరగాయలు అయితే తీసుకొచ్చాడు. చూడండి ఇవన్నీ అయితే
ఈ సరుకులన్నీ అయితే నేను సర్దుదామని అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మా ఈ లోపు అయితే మా మదర్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేయమని చెప్పారు. చూడండి ఇక్కడ కూరగాయలు సరుకులు అయితే డబ్బాలలో అన్ని వేసేసుకోవాలి. అసలు మేము 15 డేస్ నుంచి సరుకులు అయితే తేలేదు. ఊర్లోకి తిరిగి ఇక తెచ్చుకుందాం తెచ్చుకుందాం అని చెప్పి అయితే అసలు బాగా ఇబ్బంది అయింది మాకైతే. ఇక్కడ అసలు దొరకవు. ఇక చిన్నదానికి మొగలు పోవాలంటే గొడవలు, ఒక్కదానికి పోవాలా మేమని చెప్పి.
టిఫిన్లు అయితే 10 డేస్ నుంచి అయితే పిల్లలకైతే టిఫిన్స్ లేవండి.
అవును, అసలు వేస్తలేము.
ఊర్లో ఫంక్షన్లు ఏమో కానీ మాకు ఇంట్లో పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు టిఫిన్స్ కోసం అని. ఇవాళ అయితే మొత్తం అయితే తెప్పించాము, తీసుకొచ్చాడు. ఇంకా కొద్దిగా చికెన్ టౌన్ లో దొరకలేదంట, తక్కువ దొరికింది. ఇంకా ఎగ్స్ కూడా తెచ్చుకున్నాడండి. ఇప్పుడు ఎగ్ కర్రీ, చికెన్, రైస్, చపాతి చేయాలి. చిన్న ఆయన అన్నం అయితే పెట్టేసింది మా పాప. ఇప్పుడు సామాన్లన్నీ సర్దుకుంటామండి.
ఇవన్నీ అయితే సర్దుకోవాలి. కిచెన్లో కూడా చూపిద్దు బా ఎట్లుందో పరిస్థితి. చూడండి ఇక్కడైతే ఎగ్స్, ఇవి అంగన్వాడీ ఎగ్స్ అన్నమాట. మా చిన్న ఆయన కోసం అయితే మేము వెళ్ళకున్నా మాకు పెద్దమ్మ అవుతారు, పక్కనైతే పెడతారనమాట. గుర్తు చేసి మరి ఇచ్చి పంపిస్తా ఉంటారు. ఇక్కడైతే చూడండి ఇది కొత్తిమీర, పుదీనా. మళ్ళీ ఈయన సపరేట్ ఎగ్స్ తెచ్చుకున్నాడు మా తమ్ముడు, అవి తినడు పిల్లలే అని చెప్పి. మా మమ్మీ ఏం చేస్తున్నారు చూపిస్తాను. ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? అన్నం రైస్ పెడుతున్నా ఫస్ట్. ఇంకా రైస్ పెట్టి ఆ కర్రీ చేసాం, చపాతీలు. ఇక ఆకలి అవుతుంది ఫ్రెండ్స్.
ఇక్కడ కిచెన్ లో అయితే చూడండి అంట్లు అయితే ఇందాక మా మమ్మీ కొన్ని నేను కొన్ని కడిగిన. ఇదైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా నూరుకోవాలా.
మూసుకోవాలి,
ఇక్కడైతే చూడండి మా చిన్నాయన కోసం అయితే ఫుడ్ పెట్టేసుకున్నా. ఆయనకు కూడా లేట్ అయింది, పప్పులు లేకుండే అనమాట. ఇది చిన్నాయన మిల్క్ టీ చేసుకున్నది అంతే, అది పక్కన తీసే మమ్మీ అది.
తీసేస్తా తీసేస్తా.
ఇక చూడండి మా మదర్ అయితే ఫస్ట్ రైస్ పెట్టేసి తర్వాత ఫటాఫట్ చేసుకుంటాము. నేనైతే అక్కడ సరుకులు సర్దేసి కూరగాయలు సర్దేస్తా. ఈలోపు మా మదర్ అయితే చేసేస్తారు. మాకు అలవాటే, ఒక్క అరగంటలో వంట అయినా ఎంత పనైనా చేసేస్తాం.
చిట్కలు చేసేస్తా ఫ్రెండ్స్.
కూర్చొని కూర్చొని
చిట్కలు వస్తా నాగార్జున అన్నట్టుగా చిట్కలు వంటలు అయితే చేసేస్తాను నేను.
చేసేస్తాము.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే డబ్బాలలో అయితే మా పాప వేసేసింది మొత్తము. ఇంకా ఈ కూరగాయలు అయితే సర్దలేదు.
ఇదేంది?
ఇది వచ్చేసి టీ పౌడర్.
టీ పౌడర్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే కలిపేస్తుంది. ఏం టీ పౌడర్ వేసినావు?
లంసా జెమినీ టీ పొడి.
చూడండి, ఇదైతే చాలా బాగుంటదండి టేస్ట్. అందుకోసం అయితే మొత్తం మిక్స్ చేసి ఒక డబ్బాలో అయితే వేసుకుంటాం. ఇక్కడైతే కొద్దిగా చికెన్ తీసుకొచ్చాడండి. ఈ చికెన్ కర్రీ వేసేసాను. ఇంకా చూడండి, ఇది మొత్తం అయితే క్లీన్ చేయాలి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క పచ్చిమిర్చి అదేమంటారు తోడమేలు కూడా తీసి పెట్టేసుకుంటుంది. ఇంకా మనం కుకింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని. ఇంకా అమ్మ అయితే అసలు తెచ్చిన కాబట్టి తెచ్చినట్టే పెట్టేస్తుంది.
ఇది ఎప్పుడు తెచ్చిన కవర్.
చూడండి, ఇంట్లో కూరగాయలు ఉంచుకొని మళ్ళీ కూరగాయలు ఎందుకు తెప్పించినారు?
ఇంట్లో కూరగాయలు
అవి ఉన్న కూరగాయలు చెప్తే వేరే కూరగాయలన్నా తెచ్చేటోనిగా నేను.
ఏమున్నాయో నువ్వు తెచ్చింది తెవు కదా. బెండకాయలు, పచ్చిమిర్చి, టమాటా.
పచ్చిమిర్చి అంత ఉన్నాయి, టమాటా దిగిపోయేటోని.
పచ్చిమిర్చి ఏముంది, డబ్బాలో పెట్టి స్టోర్ చేస్తే ఓ వారం రోజులైనా ఉంటుంది.
ఊర్లో పోయింది.
నువ్వు ఊళ్ళకి తిరగకుండా అంతే పెట్టేస్తావులే.
అమ్మమ్మ
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్,
చూడండి, ఇంట్లో అల్లం వెల్లిపాయ లేక ఎన్ని రోజులు
అమ్మమ్మ ఉంటే అల్లం వెల్లిపాయ ఈ కూరగాయలు తెస్తే సరదారం మంచిగా చేస్తుంది అమ్మమ్మ.
కూర తెంచడము అలాంటి పనులు బాగా చేస్తారు.
కూర్చుని చేసే పనులు అయితే మంచిగానే చేస్తుంది.
ఇవన్నీ అందిస్తా ఉంటే అది తేపేట ఇది తేపేట అని తెప్పించుకొని మరీ చేస్తారు, మంచిగా చేస్తారు పాపం.
అయిందా? ఆకలి అవుతుంది తల్లి.
కర్రీ అయింది, అన్నం అయింది. చపాతీలకు ఒక 3 4 చపాతీలు అయితే మీ ఇద్దరికి చేస్తారు. ఇది కూడా అయిపోతే
ఏం చేస్తున్నావు మీ? అయిపోలేదా ఇంకా నీ వంట?
ఇది ఏదో వంట చేసరికి మరి ఇది వచ్చింది. ఇంకా చేపలు క్లీన్ చేసి పెడుతున్నాయి.
ఏంటియో ఇప్పుడు కూర చేయాలా?
ఇక ఇప్పుడు ఏమొద్దులే, కూర వద్దు ఏమొద్దు కానీ
4 ఫ్రై చేయి.
చూసారా ఫ్రెండ్స్, 4 ఫ్రై చేయంట. కూర వద్దు ఏమొద్దు అనేసరికి 4 ఫ్రై చేయమంటుంది.
తెచ్చుకుంది ఎందుకు మమ్మీ, తిన్నీకే కదా.
నీకులే కానీ టైం ఎంత అవుతుంది?
చికెన్ కూడా కొద్దిగా ఉందిగా, మరి ఎగ్స్ కూడా ఆపేసినావు. ఫ్రై అయినా చేయి మరి. ఒక 4 ముక్కలు మంచిగా రెండు రెండు ఉప్పు పసుపు పెట్టి ఫ్రై చేయి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ పని అయితేనే ఉంది నాది. ఎప్పటి నుంచి సర్దుతున్నా అన్ని, ఇది అయిపోలేదు ఇంకా. పిల్లలు ఏడుస్తున్నారు, ఆకలి అవుతుందంట, వాళ్ళకి అన్నం పెట్టాలి.
నిన్న కూడా రెడీ చేసిన.
సరే అయితే వాళ్ళకి అన్నం పెట్టి సర్దినాక చూపిద్దాంలే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫిష్ ఫ్రై చేస్తున్నారు. ఎవరు తెచ్చింది ఫిష్?
నేను బాగానే తెచ్చింది. ఇది కడిగి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నా. ఇది వచ్చేసి ఫ్రై చేయమంది అక్క, మనిషికి 2 ముక్కలు చేస్తున్నా.
అవును.
టైం ఎక్కువ అయిపోయింది.
సో ఇక్కడైతే చికెన్ కర్రీ కూడా అవుతుంది. ఇక్కడ చూడండి ఫిష్ ఫ్రై చేసేస్తున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సరుకులు తెచ్చిన అన్ని అయితే అక్క అయితే సర్దేసింది. ఇంకా కవర్లు గివర్లు ఏమైనా ఉంటే పక్కన వేసేసింది. పాపం అక్కడ చిన్న ఆయన పెద్ద ఆయన కూర్చున్నారు, ఆకలి అవుతుందని చిన్న ఆయన ఏడుస్తుండు. సో ఆయనకైతే తినిపించేస్తుందంట. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ మొత్తం అయితే అసలు బాసిపోయిందో పుచ్చిపోయిందో అన్నట్టు అయింది. కవర్లు తీయడం పెట్టేయడం, సరుకులు కూడా డీప్ ఫ్రిడ్జ్ లో పెడుతుంది మా అమ్మ.
ఈజీగా అయిపోద్ది.
సో ఇప్పుడైతే చూడండి, అక్క మొత్తం అయితే క్లీన్ చేస్తుంది ఫ్రిడ్జ్ పైన మట్టుకే. డీ ఫ్రిడ్జ్ ఒక్కటి క్లీన్ చేసి పెట్టేస్తుంది.
అన్ని కవర్లు కవర్లు ఉండే, అక్కడ ఉంది చూడు ఆ చెత్త అంతా దీంట్లోనే ఉండే. ఇవన్నీ తీసి డబ్బాలో వేసి ఇప్పుడు ఇవన్నీ కడగాలంటే నా వల్ల కాదు, కానీ ఇక తీసి ఆగం చేసినామంటే అది మళ్ళా ఉల్టా ఆమెనే నాకు.
అవును,
క్లీన్ చేసి తుడిచేసి పెట్టేస్తున్నా.
సరే సరే.
ఇలా చూడండి, మా డాడీ అయితే రాగానే అయితే ఫస్ట్ ఫుడ్ అయితే తినేస్తున్నారు. ఇక అట్లుంటది పరిస్థితి. అక్కడ చూడండి మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, బద్మాష్ పిల్లలు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ కూడా డిన్నర్ అయితే చేసేస్తున్నారు, అయిపోయింది. ఫిష్ అయితే మంచిగా ఉండే, ఫ్రై ఫ్రెష్ ఫ్రెష్ ఫిష్
మస్తు ఉంది అసలు.
మస్తు ఉంది. అందరం అయితే తినేసినాం. ఇక అమ్మ వాళ్ళు అది ఇల్లు ఊకేసి కొంచెం క్లీన్ చేసుకుని పడుకుంటారు. అయిపోయిందా తిన్నరా, ఇంకుందా?
చేప మాత్రం సూపర్ ఉంది అసలు.
ఏంది మమ్మీ అయిపోలేదా నీ పని ఇంకా?
ఏం చేస్తే ఇది చెత్త తెస్తే అయిపోద్ది.
చూడండి ఫ్రెండ్స్, నైట్ 11 అవుతుంది, ఇంకా మా పని అయితే కాలేదు. ఊర్లో అందరు ఊరంతా పండుకుందేమో, మాకైతే తెల్లారుతుంది.
ఊరంతా ఫ్రెష్ చూపి.
ఇక్కడైతే వర్షం ఫుల్ ఇప్పుడే స్టార్ట్ అయింది, 2 నిమిషాలు ఇందాక పడుండే 4 చినుకులు, కానీ ఇప్పుడైతే మీకు వాటర్ సౌండ్ కూడా వస్తున్నాలే. వర్షం అయితే పడుతుంది, ఊరంతా పండుకుంది, చిమ్మ చీకటి. మాకేమో భయం లేకుండా అన్ని పనులు చేసుకుంటా ఉంటాం, పొద్దున్నేమో లేవనికి చేత కాదు. ఇక్కడైతే చూడండి నేను కిచెన్ కూడా క్లీన్ చేసేసాను. ఈ చెత్త ఒక్కటి ఉంది మమ్మీ, ఈ చెత్త కూడా కవర్లో తీసేసిపోయిగా. ఇగో పొయ్యి కూడా కడగలేదు కానీ జస్ట్ తుడిచేసి బాబు పాలైతే పెట్టేసుకున్నా అనమాట. చూడండి ఇక్కడ మా అమ్మ చెత్తమ్మ, నేను మా నాన్నకు చెత్త నాన్న అన్నది, ఈరోజు ఈమె చెత్తమ్మ,
ఏం చేస్తే మరి చిన్నగా ఉండే
చెత్త అబ్బాయి చెత్తమ్మాయి.
సామాన్లు సర్దుకున్నాగా.
ఇక ఈ టైంలో మా పరిస్థితి ఇట్లుంది ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాము. మా పిల్లలు అయితే ఏం చేస్తున్నారు అది కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడైతే చూడండి మా ఇద్దరు పిల్లలు కూడా నిద్రపోలేదు. ఇక దీంట్లో టీవీ అయితే పెట్టాం కదా, టీవీ అయితే చూస్తున్నారు. అలా అయితే టీవీ పెట్టుకొని చూస్తారు మమ్మీ ముగ్గురు.
చూసారమ్మా, మీకు కావాల్సింది అదే కదా.
నేను పెట్టించుకుంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.
అదే కదా ఇక పెద్ద మా దగ్గర రానే రాడు ఇక.
ఇక రాడు అసలు, ఇక ఆ రూమ్ లోకే రాడు. ఇక
రూమ్లోకే రాడు ఇక. నువ్వెవరు నేనెవరు అంటారు ఇక.
ఇంకో టీవీ పెట్టి ఇక్కడ నీకు వస్తా అంటాడు. ఇన్ని రోజులు ఏసీ అంటాడు, ఇప్పుడు టీవీ అంటాడు.
ఇప్పుడు ఏసీ అయిపోయింది.
చలికాలం ఇక ఏం ఏసీ కానీ టీవీ మీద పడతాడు.
టీవీ ఉంటేనే వస్తా అంటాడు. సరే
సరే ఫ్రెండ్స్.
ఏమైంది మమ్మీ, ఏం చేస్తున్నా? అయిపోయినాయా పనులు?
అయిపోయినా ఫ్రెండ్స్. దీనికి ఈ రూముకి పక్క బట్టలు ఏమని పోతే వాడు అంతే కూర్చుండని మళ్ళీ నేను వచ్చి వేసిన చూడండి.
చేతగాట్లేదు ఫ్రెండ్స్, నిజంగా జర్నీ చేసి అలసిపోయినట్టుంది. చేతగాట్లే అసలు, మనిషిని కొట్టి మూలకేసినట్టుంది.
మరి నా పరిస్థితి ఎట్లుండాలి, నాకైతే అసలు ఏం లేదు, ఓపిక లేదు, ఎప్పుడెప్పుడు పడుకుందాం అని అయితే ఉంది. కానీ ఆ పని మాత్రము ఇంట్లో ఏం లేనందుకైతే అన్ని సర్దుకొని క్లీన్ అయితే చేసుకున్నామండి. మళ్ళీ మార్నింగ్ అయితే కంటిన్యూ అయితే బ్లాగ్ అయితే చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పడుకుంటున్నాం. టైం వచ్చేసి 11:30 అవుతుంది. బయట వర్షం కూడా పడింది. సో ఇంకా వ్లాగ్ కంటిన్యూ అయితే మంచిగా ఉంటుంది, చూసేయండి. మార్నింగ్ అయితే కలుద్దాం. బాయ్.
గుడ్ నైట్ అండి అందరికైతే. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? పొద్దున్న అయితే మళ్ళీ బ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఇక్కడైతే పొద్దున్న అయితే వాకిలి గుడిచి చల్లేసానండి, మొత్తం అయితే క్లీన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ కూడా మొత్తం కడిగేసానండి క్లీన్గా మొత్తం అయితే చూడండి, మొత్తం క్లీన్ చేసేసాను. వాటర్ కూడా వచ్చాయి, ఫుల్ వాటరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొన్ని బట్టలు ఉంటే ఉతికేస్తున్నా చూడండి. ఇంకా బట్టలు అయితే ఎప్పుడు తప్పవు, ఈ కొన్ని బట్టలు అయితే ఉతికేయాలి. ఇంకా ఇల్లు అయితే ఊడవలేదండి, ఇల్లు ఊకి మాపేస్తాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇక్కడైతే డికాషన్ పెట్టుకున్నాను. ఇంకా ఇవాళ ఎందుకో మా వారు కూడా లేవలేదు, సర్ది చేసింది ఆయనకు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక సొరకాయ వెళ్ళింది, కొన్ని ఒక 4 కాకరకాయలు వెళ్ళినాయండి. ఇప్పుడే తెంచుకొని వచ్చి పెట్టాను. మంచిగుంది, లేతగుంది సొరకాయ అయితే. ఇది చూడండి, ఇప్పుడు లేచి బ్రష్ చేసుకుంటుండు, అట్లుంటది ఆయన పరిస్థితి. మరి చూడండి ఏమో చేస్తుండే. ఇంకా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయన అయితే చాయ్ పెట్టుకుండు. ఏ గిన్నె అది? అది చాయ్ది కాదుగా.
లేదు లేదు, అది చిన్నది అది.
ఎట్లుంటది ఆయన పరిస్థితి. గిన్నె దొరకకపోతే ఏ గిన్నె అంటే ఆ గిన్నెలు వేసుకోవడము. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే కుక్కర్లో పెట్టేసామండి. నెక్స్ట్ ఇక్కడ గోంగూర ఈ కర్రీ అయితే చేస్తుంది మా పాప. ఆంధ్రాదండి ఇది. చాలా అంటే చాలా
కర్రీ కాదమ్మా అది, గోంగూరలోకి
బిర్యానీలో
బిర్యానీలోకి.
బిర్యానీలోకి కర్రీ అండి ఇది. చాలా బాగుంటది గోంగూర, ఆంధ్రాలో చాలా ఫేమస్ ఇది. ఎప్పుడు బిర్యానీ చేసినా ఇది గోంగూర లేకుండా అయితే తినరు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసింది. ఆనియన్ అయితే కోసేస్తుంది. ఇక్కడైతే కొత్తిమీర పుదీనా కూడా చూడండి మంచిగా కట్ చేసి పెట్టేసుకుంది. ఇవి అయితే చూడండి ఫ్రెండ్స్ నిమ్మకాయలు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ గోంగూర కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి దాల్చా కూడా చేసేస్తున్నారు. సో మా పెరట్లో పండిన సొరకాయతో దాల్చా.
లేత.
ఇక్కడైతే దాల్చా కూడా అయిపోతుంది. ప్రిపరేషన్స్ అన్ని అయితే స్టార్ట్ చేసేసిండు. మరి దేనికోసం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు స్పెషల్ వంటలు ఈ రోజు?
ఏం లేదు ఫ్రెండ్స్, మా చెల్లె వాళ్ళ కొడుకు రేపు పొద్దున్న అయితే లండన్కి వెళ్ళిపోతుండు. ఇవాళ మధ్యాహ్నం అయితే భోజనానికి వస్తున్నారు వాళ్ళు.
ఆహాహా.
వాడి కోసం అయితే చేస్తున్నా అన్ని.
ఏమేం చేస్తున్నావు?
బిర్యానీ, దాల్చా, మటన్ కర్రీ, ఇంకా గోంగూర, ఇంకా ఏమేమి మళ్ళీ ఇంకేమైనా పెరుగుతే ఫిష్ ఉంది, అన్నీ అయితే చేస్తున్నా.
సో ఇంకా వాడు వెళ్ళిపోతున్నాని ఇన్వైట్ చేసినావా? అయింది.
5 years తర్వాత వచ్చిండు. మళ్ళీ పోయి మనం ఒక సంవత్సరానికి వస్తాడో ఎప్పుడు వస్తాడో,
2-3 రోజులు ఉండిపోమన్నాం కానీ ఇంకా టైం లేక రానన్నారు ఫ్రెండ్స్.
ఒక పూట అయితే వస్తున్నారు.
ఒక పూట లంచ్కి అయితే వస్తున్నారు ఈరోజు. సో దానికోసం అయితే ఈ వంటలన్నీ. సో ఇంకా ముందు ముందు ఏమేం చేస్తున్నారు ఏమో చూపిస్తా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫిష్ అయితే కలిపేసి పెట్టేసినాము. సో ఫ్రై అయితే చేసేస్తాం, మంచిగా మ్యారినేట్ చేసి పెట్టేసిన ఒక 10-15 మినిట్స్ పక్కన పెట్టేసి ఆ తర్వాత అయితే ఫ్రై చేసేస్తాం. ఇక్కడైతే చూడండి అక్క గోంగూర అయితే మిక్సీ పడుతుంది. సో బిర్యానీలోకి మా బావగారికి అయితే చాలా ఇష్టం బిర్యానీ గోంగూర. సో ఇక్కడ చూడండి దాల్చా కూడా అయిపోయింది. సో ఇక్కడ బిర్యానీ ఫ్రై చేయడానికి అయితే కడాయి అయితే పెట్టేసుకుని బిర్యానీ ఆనియన్ అయితే ఫ్రై చేసేసుకుంటారు ఇంకా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ మా మదర్ అయితే చికెన్ అయితే క్లీన్ చేసేస్తున్నారు. సో బిర్యానీ కోసం చికెన్
కడగాలి కదా,
మంచిగా అయితే కడిగేస్తున్నారు.
ఇది తీయాలి చికెన్లో నుంచి.
బిర్యానీ పీసెస్ అయితే కొట్టించి తీసుకొచ్చారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ మటన్, ఇదైతే తలకాయ కూర, ఇది సిరా అంటారు. సో ఇక్కడైతే చూడండి ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది, తీసేసుకోవాలి.
అయితే చూడండి ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ కోసం అయితే చికెన్ మ్యారినేషన్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి మటన్ కూడా కడిగి పెట్టేశాము. ఇక్కడ వచ్చేసి చూడండి తలకాయ కూర అయితే కుక్కర్లో వేసేసింది మా పాప. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ కోసం అయితే మొత్తము మసాలాలన్నీ అయితే కలిపేస్తున్నాడు మా బాబు. వాడికి ఏంటంటే నేను తక్కువ వేస్తాను, వాడు డబల్ మసాలా వేసుకుంటాడు. ఏంది ఏం చేస్తున్నావు
అవుపిస్తలే చికెన్ కలుపుతున్నా.
చూసారా? చూడండి ఫ్రెండ్స్, 2 కేజీలు బెండకాయలు అయితే ఫ్రై చేయడానికి అయితే మంచిగా కడిగి ఒక జల్లి గిన్నెలు వేసి పెట్టేశానండి. ఫ్రెండ్స్ బిర్యానీ రైస్ కోసం అయితే మొత్తం అయితే రెడీ చేసి పెట్టారు. నెక్స్ట్ అయితే బిర్యానీ చేసుకోవడమే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే బెండకాయలు అయితే కోస్తుందండి. ఏంది ఎన్ని బెండకాయలు కోస్తున్నావు?
తమ్ముడికి ఫ్రై చేయనీకి.
కొద్దిగా గట్టిగా మాట్లాడరాదు.
తమ్ముడికి ఫ్రై చేయనీకి.
చూడండి ఫ్రెండ్స్, 2 కేజీలు అవి. 2 కేజీలు బెండకాయలు అయితే మంచివి డీప్ ఫ్రై చేసి పంపించాలంట మా పాప అయితే చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే దమ్ వేయడానికి అయితే చికెన్ కొద్దిగా ఒక 5 మినిట్స్ అయితే స్టవ్ మీద పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా మొత్తం వంచేసి పెట్టుకున్నామండి. ఇప్పుడైతే దమ్ ఇచ్చేయడమే బిర్యానీ.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ వేసేసి పైనుంచి రైస్ అయితే వేసేసినాము. ఇంకా బిర్యానీ అయితే దమ్ చేసేస్తున్నాము.
మూత చూడు కొద్దిగా.
మూత చూడండి ఎట్లుందో.
ఇది చూడండి, బెండకాయలు అయితే మంచిగా డీప్ ఫ్రై చేస్తున్నాము. మా పాప అయితే చేస్తుంది చూడండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్, మంచిగా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ డబల్ డబల్ చేస్తుంది మా పాప. ఫస్ట్ ఒకసారి చేసి మళ్ళీ ఇంకోసారి కూడా.
ఫ్రై చేసిన చూపి.
ఇదిగోది ఎట్లున్నాయి చూడండి, మంచిగా ఉంటాయండి. చాలా రోజులు ఉంటాయి ఇవైతే. చూడండి, పట్టుకుంటే విరిగిపోతున్నాయి.
పిన్ని వాళ్ళు అయితే వచ్చేసారు ఫ్రెండ్స్, లేట్ అయిపోయింది. సో ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే అన్నాలు అయితే తీస్తున్నారు. లంచ్ టైంకి పిలిస్తే డిన్నర్ టైం అయింది ఇక్కడ చూడండి. సో ఇక్కడైతే పిన్ని వాళ్ళు అయితే తినేస్తున్నారు. ఏమేమి అయితే చేసామో అయితే పెట్టేశాము. సో టైం అయితే ఎక్కువ లేకుండే. సో బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగుండే ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి కొంచెం వేడి వేడిగా మళ్ళీ సర్వ్ చేస్తున్నాము. ఇక్కడైతే అందరైతే ఏమంటారు డిన్నర్ అయితే చేసేసారు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మనవడికి పాపడ్ అంటే చాలా ఇష్టం. ఏంది ఇష్టమా? You like it?
ఇక్కడైతే పిన్ని వాళ్ళు అయితే డిన్నర్ అయితే చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చున్నారు. ఇంకా వెళ్తున్నాం అనేసరికి ఇక్కడైతే చూడండి, సో పూలదండ ఇంకా ఇమాం జామీన్ అయితే మా మదర్ ఇంకా మా అక్క అయితే తొడిగియాలని ఇక్కడైతే తీసుకొని పెట్టుకుంటున్నారు. సో ఇప్పుడైతే తొడిగిచ్చేస్తారు. లాంగ్ జర్నీ చేసినప్పుడు స్పెషల్లీ అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళినప్పుడు ఇలా పూలదండ వేసి ఇమాం జామీన్ అయితే కడతారు. సో మనకి జర్నీ అనేది ఈజీగా ఏం అడ్డంకులు రాకుండా అయిపోతుందని అంటారు అంతే. ఇక్కడైతే ఇంకా మా మదర్ ఇంకా మా అక్క ఇద్దరు అయితే ఇమాం జామీన్ కట్టేసి దండలు అయితే వేసేసారు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిన్ని వాళ్ళు అయితే బయలుదేరిపోయారు. మా బావగారు ఇంకా మా పెద్దల్లుడు కూడా వెళ్ళారు. సో బెండకాయ ఏదైతే చేశారో అది ప్యాకింగ్ చేయించేది ఉండే కదా, సో అది ప్యాకింగ్ చేయించేయడానికి అయితే వెళ్తున్నారు. సో ఇక్కడైతే పిన్ని వాళ్ళు బయలుదేరిపోయారు. ఏం చేస్తున్నావు మీ?
అన్నం తింటున్నా.
ఆహా,
పెద్ద వాళ్ళైతే వెళ్ళిపోయారు.
తినేసి చేసి మొత్తం ఇక పూలదండ వేసిన.
అవును.
ఇక ఇక్కడ నుంచి సెండప్ ఇచ్చినట్టయితే ఇచ్చాను కానీ ఇక వాళ్ళైతే ఇక రమ్మన్నారు కానీ ఏమో ఫ్రెండ్స్, ఈ చలికి అయితే ఇబ్బంది అవుతుంది. ఈ మధ్య తిరిగి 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 అయితే పిల్లలకు కూడా సర్ది జ్వరాలు వస్తున్నాయని అయితే వద్దనుకున్నాం కానీ ఏమో మరి బాగానే.
సో మేము కూడా వాడు వచ్చినప్పుడు కూడా వెళ్దాం అనుకున్నాం కానీ ఈ మనకి జ్వరాలు అవి ఉండైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు సెండ్ ఆఫ్ కైనా వెళ్దామని అనుకున్నాము కానీ చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఆలోచిస్తున్నారు, అంతేనా?
అంతే, అటు ఇటు పోవాలని ఉంది. మళ్ళీ చూస్తే బండి అంటూ వీళ్ళంతా చూడండి ఎంత గందరగోళంగా ఉందో. ఇప్పుడే చిన్నపిల్లగాడు అన్నం పడేసి ఇప్పుడు ఇప్పుడు చేసుకొని పోవాలంటే భయం అవుతుంది ఫ్రెండ్స్. అసలు నాకు కూడా ఓపిక లేదు, మరి ఏమైతే నాకైతే తెలియదు మరి.
సో ఇల్లు అయితే గందరగోళం ఉందని పిన్ని వాళ్ళు అయితే వెళ్ళిపోయిండ్రు ఫ్రెండ్స్. వచ్చేదైతే మేము చెప్తాంలే, వచ్చేదైతే వస్తామని అన్నాము. తెలియదు మరి వెళ్తామో వెళ్ళమో, చిన్నపిల్లల గురించి ఆలోచిస్తున్నాం.
ఇప్పుడే 11 అయిపోయింది.
ఇంకా
పని చేసుకోవాలంటే 2-3 గంటలు, 2-3 అయితే మళ్ళీ చేసుకొని పోవాలంటే మరి ఎట్లయితే ఏమో.
పిన్ని వాళ్ళు అయితే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే స్టే చేస్తున్నారు. సో పెద్దమ్మ కూడా మాకు రమ్మన్నారు, ఫోన్ చేసిండ్రు కానీ వెళ్దామనే అనుకున్నాం. లాస్ట్ మూమెంట్లో డ్రాప్ అయినాం. చూడాలి మరి అక్క డిసైడ్ చేస్తే ఉంటది, మాదేం ఉండదు ఇంట్లో.
ఇక మీ అక్క డిసైడ్ చేస్తే
అదేముంది, అమ్మనే డిసైడ్ చేయాలి.
ఏం లేదు ఫ్రెండ్స్, వాళ్ళకి నాకు ఓపిక లేదు,
మన చేత కావట్లేదు అంటుంది. మళ్ళా బావ కూడా డ్రైవింగ్ చేయాలి, పోవాలి రావాలి అని ఏమో నా మొహం చూసి అడుగుతుండు, బా ఏంది నీకు పోవాలని ఉందా, పోవాలని ఉందా అని.
నాకు కొద్దిగా
ఏమో ఇక చూద్దాం, నెక్స్ట్ బ్లాగ్ లో అయితే వెళ్దామా.
అయితే తెలుస్తుంది. ఇప్పుడైతే వ్లాగ్ ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీళ్ళు వెళ్ళేదైతే పని చేసుకుంటారు, వెళ్ళొద్దు అనుకుంటే ఇంకా తిని పడుకుంటారు. సో వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. వీళ్ళు వెళ్తారా వెళ్ళరా ఏమైద్దా అనేది నెక్స్ట్ వ్లాగ్ అయితే నేను చూపిస్తాను, చూసండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే అన్నం తినేసి ఇక మరి ఎట్లయితే ఏమో నాకైతే తెలియదు. ఇక్కడికైతే బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. బాయ్ అండి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.